మాది ఇలస గ్రామం అండి, ఇందిరా కాలనీ. నా పేరు మహాలక్ష్మి అండి. నాకు ముగ్గురు పిల్లలండి. పెద్ద ఆయన ఒక పదకొండు సంవత్సరాలు ఎంత అయిందని చనిపోయి, రెండు అయినండి. ఇప్పుడు మూడు సంవత్సరాల మట్టి నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాడండి. ఎందుకు వస్తుందో కూడా తెలియదండి అనారోగ్యం. ప్రతిరోజు కూడా ఆయనకి అనారోగ్యం బాగోనప్పుడల్లా హాస్పిటల్కి తీసుకెళ్ళేవాళ్ళమండి. హాస్పిటల్ అన్నీ తిప్పామండి. హాస్పిటల్ అన్నీ తిప్పినా కానీ ఎందుకు జరుగుతుందో తెలియలేదండి. అది తెలియకపోతే మా అల్లుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏ ఏది కలిసిందో అని తీసుకెళ్ళి చూపిస్తే ఎనిమిది వందలు ఎంతో ఎట్టి దాన్ని చేయించారండి. ఇందులో ఇసం కలిసిందని కలిసిందని డాక్టర్ చెప్పాడండి. డాక్టర్ కలిసి చెప్పినా కానీ మేము మళ్ళీ అలాగ మందులాడేస్తున్నామండి. మందులాడుతుంటే ఇందులో మరి మళ్ళా డాక్టర్లు ఆవేశం వచ్చేసిందండి ఆయనకి. మన మంగళవారం ఆవేశం వచ్చేది హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్ అన్నా తిప్పామండి. తిప్పితే ఇందులో ఇసం కలిసింది, ఇది అర్జెంటుగా మీరు ఇందులో ఇసం కలిసింది అన్నారండి. తర్వాత మాకు ఈ ఫోటోలన్నీ చూ మా కోళ్ళండి మందే ఏ ప్రతిరోజు మందే కూడా అతనికి గ్లాసులో కలిపేసి ఇచ్చేసేదండి. ఇసం ఇసం తాగి ఇసం తాగుతూ ఉమ్మడిగా నేను వాళ్ళ లేదు లేనండి. ఇద్దరు అమ్మాయిలే మాస్టర్లో ఉంటారండి. సునీత అమ్మాయిలు, అబ్బాయి ఇక్కడే ఉంటాడండి. వాళ్ళు ముగ్గురే వండుకుని తింటారండి. ప్రతిరోజు ఆ అమ్మాయి మరి ఇసం వేసి పాల్లోకి వేసి పాలు తాగొచ్చి అమ్మ పొద్దున్న పాలు తాగానే ఏ చేదుగా ఉన్నాయా అని వాడండి ప్రతిరోజు కూడాని. నువ్వు మందులు వేసుకుంటున్నావు కదరా అలాగే ఉంటుంది అని ఇదనండి. కానీ మంగళవారం మాత్రం ఆ అమ్మాయి ఎక్కువ వేసేసింది కావాసమండి మందు. ఎక్కువ వేసైతే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి అబ్బాయిని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి ఇందులో ఇసం కలిసింది అన్నారని ప్రతి ఫోటోలోని ఆ అమ్మాయి వేసినట్టు గ్లాసుల్లో వేసి కలిపినవి కూడా అన్నీ ఉన్నాయండి. హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్ మేము తీసుకెళ్ళి స్టేషన్లో పెడదాం కదా అనేసి మేము వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. అయినవిల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. అయినవిల్లి పోలీస్ స్టేషన్కి తొమ్మిది గంటలకి పిల్లలు నేను అందరం వెళ్ళామండి. అందరం వెళ్తే ఆయన ఎన్నో తిరగాతలు వేసేసి సమాధానం ఇవ్వకుండా నీ కొడుకు క్యాన్సర్ అన్నావు కదా, అదన్నావు కదా, ఇదన్నావు కదా అన్నారండి. ఆయనకేం మేమేం చెప్పలేదండి అసలు. వాళ్ళు చెప్పిన మాటలు పట్టించుకుని అలా తిరగబడ్డాడండి.
ఈ అమ్మాయి ఇలా కేసులు పెడుతుంది, సరిగా ఉండట్లేదు అనేసి తన మీద ఒక నిఘా పెట్టేటప్పటికి తన ఫోన్లో నుంచే మాకు ఎవిడెన్స్ దొరికాయండి. వేరే ఎవ్వరు ఇవ్వలేదు. తన ఫోన్లోంచి ప్రతి ఎవిడెన్స్ కూడా, అంటే తను వేరే అతనితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్న వ్యక్తి, తర్వాత పిల్లల్ని కూడా పెట్టుకుని తనతో తాళి కట్టించుకున్న ఫోటోలు, అలాగే పిల్లలతో తీయించుకున్న ఫోటోలు, అలాగే అతను ఇచ్చిన పాయిజన్ ఏదైతే డబ్బా ఉందో ఆ డబ్బా ఫోటో, తను ఎంత మోతాదులో కలిపింది ఆ గ్లాసులో తీసినవి, అవన్నీ మొత్తం అన్ని ఫోటోలు కూడా మాకు దొరికాయి అనమాట అండి. అవి అతనికి పంపించేది. అయితే ఈ అమ్మాయి ఫోన్ నుంచి అన్నయ్య తీసి అమ్మ ఫోన్ పెట్టేసాడు అనమాట అండి. మాట్లాడుకుని ఇది ఇంత మోతాదులో కలుపు, ఈ టయానికి ఇతన్ని చనిపోతాడు అని అతను చెప్పిన మాటలను బట్టి ఈమె కలిపేసి ఇవ్వడం, అన్నకి పట్టించేయడం, అంటే పాల్లోనో లేకపోతే ఫుడ్లోనో కలిపేసి ఇచ్చేయడం, వెంటనే అన్నకి తేడా చేసేయడం. ఇది జరిగి లాస్ట్ అండ్ ఫైనల్ అన్నయ్య అయితే ఎక్స్పైర్ అయిపోయారండి. శిక్ష పడాలి. వీళ్ళకి సపోర్ట్గా ఉన్న వాళ్ళ అన్నయ్య వదిన కూడా మరి ఒకసారి చూడండి. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా ముఖ్యంగా ఎవరంటే అయినవిల్లి ఎస్ఐ గారు అనమాట. నిజంగా మేము నేను ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ పెట్టి ఎక్కలేదు అసలు నేను పుట్టిన తర్వాత. అలాంటిది నిన్న వెళ్ళి అక్కడ ఎంత పడుగాపులు కాస్తామంటే ఫొటోస్ చూపిస్తే ఈ చెల్లవనేసి పక్కకి పెట్టేసేవాడు. మేము ఎఫ్ఐఆర్ లాయర్ చేత రాయించుకుని పట్టుకుని వెళ్ళాము, అది చెల్లదని పెట్టేసేవాడు. మా అన్నయ్య ఎలాగలేడు, కాకపోతే మాకు న్యాయం కావాలి ఫస్ట్. మేము న్యాయం కోసం, ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఉన్నారు, పిల్లలు ఏమైపోతారు అనే మేము అంటే మొగుడిని చంపేసింది పిల్లల్ని కూడా చంపదా అన్న ఆలోచనతోటి మేము మీడియాని ఆశ్రయిస్తున్నాము. దయచేసి మీరు మాకు న్యాయం చేయండి.